మేము కళ్యాణ్ గారి అభిమానంతో సినిమా కొంటే, నేను చిన్న చిన్న సినిమాలు చేస్తున్న డిస్ట్రిబ్యూటర్ అండి. ఓన్లీ కళ్యాణ్ గారి మీద అభిమానంతో కళ్యాణ్ గారి సినిమా చేయాలని చేశాను. కళ్యాణ్ గారి ఆఫీస్ అంటే డబ్బు ఎక్కడికి పోదు, కళ్యాణ్ గారు ఉంటారు, కళ్యాణ్ గారు కాపాడతారు, కంటిన్యూ సినిమాలు చేస్తారు అని సినిమా కొన్నాం మేము ఆ రోజు. వీళ్ళు బెదిరిస్తారండి, నీ నువ్వేమైనా ప్రెస్ మీట్ పెడితే పరువు నష్టం దావా వేస్తాం అంటే పరువు నష్టం దావా వేస్తారా? మిమ్మల్ని న్యాయం అడిగితే దావా వేస్తారా మా మీద? మిమ్మల్ని అడిగితే పరువు నష్టం దావా వేస్తారా? Pawan Kalyan ఫ్యాన్ మీద దావా వేస్తే Pawan Kalyan గారు చూసుకుంటారు. మిస్టర్ శరత్ మరార్ గారు, మిస్టర్ మేనేజర్ శ్రీనివాస్ గారు, ఫస్ట్ తెలుసుకోండి. నాలుగు కోట్ల యాభై లక్షలు పెట్టి మీ దగ్గర సినిమా కొంటే మీరు మమ్మల్ని తిడతారా, బెదిరిస్తారా? మా వెనకాల Pawan Kalyan ఉన్నాడు, గుర్తుపెట్టుకోండి మీరు. సార్ కలవడానికి ప్రయత్నం చేశాం సార్. కలవడానికి ప్రయత్నం చేస్తే ఆయన ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా ఆయన బిజీగా ఉంటారు, మమ్మల్ని కలిసే అంత టైం ఆయనకు ఉండదు. ఆయన ప్రజలు దేశం అని చెప్పి తిరుగుతున్నారు. మేము కలవడానికి ట్రై చేసాం, పార్టీ ఆఫీస్కి వెళ్ళా, షూటింగ్ దగ్గరికి వెళ్ళా, కలవడానికి వీలు లేకుండా ఇంత చుట్టూ మాఫియా ఉంది సార్. కళ్యాణ్ గారి చుట్టూ ఒక మాఫియా చేరింది. ఆయన తెలీదు, ఆయన మంచోడు, ఆయన తెలుసుకోవాలి ఇది. కళ్యాణ్ గారు సినిమా స్టార్ట్ చేస్తున్నాం, బా నష్టపోయిన బయర్లకి ఇద్దాము అని చెప్పి అన్ని వెబ్సైట్లో రాశారు సార్. అప్పుడు ఆయనే అఫీషియల్గా అందరికీ చెప్పారు, మాకు మన ఆఫీస్ పిలిచి చెప్పారు, సినిమా స్టార్ట్ చేస్తున్నాం, మీకే ఇస్తాం, మీరు నష్టపోయారు కదా మీకే ఇస్తాం సినిమా అని చెప్పారు. కాబట్టి మేము ఎవరిని విమర్శ చేయట్లేదు సార్, మాకు న్యాయం జరగాలి. ఇది కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళాలి, ఇక్కడ విమర్శ కాదు సార్. చాంబర్ నుంచి ముత్యాల రామదాస్ గారు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే అతను అన్పార్లమెంటరీ యూస్ వర్డ్స్ వాడారు శ్రీనివాస్ గారు, వాళ్ళ మేనేజర్ శ్రీనివాస్ గారు. అది మీరు కాంటే కనుక్కోవచ్చు. ఆయన పిలవండి రామదాస్ గారిని, మీరు లైవ్ పిలవండి, అడుగు చెప్తారు. ఆయన చాలా బ్యాడ్గా మాట్లాడిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ ఫోన్ చేసి కళ్యాణ్ బాబు గారు అమెరికా వెళ్తున్నారు, బిజీగా ఉన్నారు, అవంగానే ఈ ఇష్యూ గురించి మాట్లాడదాం అని చెప్పిన వ్యక్తి మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేయట్లా. కాబట్టి మేము ఛాంబర్కి వెళ్ళాను, నాకు అక్కడ ఎక్కడా న్యాయం జరగలేదు, నాకు ఎక్కడా న్యాయం జరగలేదు. కాబట్టి ఇది కళ్యాణ్ గారి దృష్టికి వెళ్ళాలి. కళ్యాణ్ గారిని విమర్శించడం కోసం నేను ఈ ప్రెస్ మీట్ ప్రెస్ మీట్ పెట్టలా. దయచేసి కళ్యాణ్ గారు ఎక్కడ ఎక్కడ ప్రాబ్లం ఉంటే, ఇవాళ చేనేత కార్మికులు అన్నారు, ప్రాబ్లం ఉంటే వెళ్ళారు, అక్కడికి చేస్తున్నారు. మొన్న కిడ్నీ ప్రాబ్లం అన్నారు, అక్కడికి వెళ్ళారు. ఇది కళ్యాణ్ గారికి తెలియాలి. ఈస్ట్ వెస్ట్లో ఎంతోమంది అండి, ఎంతోమంది హయ్యర్లేసి షేర్ గ్యారంటీలు పెట్టి ఎంజీలు పెట్టి రోడ్డు మీద ఉన్నారు. వాళ్ళు ఎవరికి న్యాయం జరగట్లా, జరగదు కూడా. మీరు కలగజేసుకుంటే జరుగుద్ది, తెలుసుకోండి సార్. మీరు కళామ తల్లి ముద్దు బిడ్డ, కళామ తల్లి మిమ్మల్ని తీసుకెళ్ళి ఎక్కడికో కూర్చోబెట్టింది. మీరు ఇవాళ పెద్ద నాయకుడు, మాకు న్యాయం చేయండి. మిమ్మల్ని వేరే విమర్శించాలని కాదు, మీ మీ దృష్టికి తేవాలనే ఈ ప్రెస్ మీట్ పెట్టాను నేను. దయచేసి అర్థం చేసుకోండి, మాకు న్యాయం చేయండి.
నైజాం అతనికి ఎయిట్ కోట్స్ పోయింది, ఎనిమిది కోట్లు పోయింది సార్. అతని సినిమా ఇవ్వలేదు సార్. వాళ్ళు వాళ్ళు నిన్నటి వరకు సార్, నాకు ఇందాడే నిన్నటి వరకు వాళ్ళు సినిమా ఇస్తా అన్నారు. నిన్నటి వరకు సినిమా ఇస్తానని ఇందాక ఫోన్ చేశారు. ప్రెస్ మీట్ పెట్టే ముందు నేను చెప్పాను ఆయనకి, చెప్తే ఆయన ఎక్కడో లాంగ్లో ఉన్నారు. చెప్పా, ఆయన నాకు తెలియదు, ఆయనకి ఇవ్వలేదండి సినిమా. ఎయిట్ క్రోర్స్ పోయింది, ఎనిమిది కోట్లు పోయింది సార్ అతనికి. అతని సినిమా ఇవ్వాల, మీరు కనుక్కొని కావాలంటే. గుంటూరు జిల్లా షేర్ గ్యారంటీలు వచ్చినాయి. అతను ఐదు కోట్ల డెబ్బై లక్షలు సినిమా కొన్నాడు, ఐదు కోట్ల యాభై లక్షలు షేర్ గ్యారంటీలు వచ్చినాయి. అతను నష్టపోయినట్టు కాదు. ఈస్ట్ గోదావరి నాలుగు కోట్ల చిల్లర షేర్ గ్యారంటీలు వచ్చినాయి. వెస్ట్ గోదావరి ఫోర్ కోట్ల షేర్ గ్యారంటీలు వచ్చినాయండి. సీడెడ్ తొమ్మిది కోట్ల షేర్ గ్యారంటీలు వచ్చినాయి. వాళ్ళు ఎవరు నష్టపోలేదు సార్. సార్ ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై లక్షలు పోతే నా నష్టాన్ని వచ్చి ఎవరు అడగరు సార్. ఏ డిస్ట్రిబ్యూటర్ అడగరు, నో రైట్ అడగడానికి, ఎందుకంటే ఇది వ్యాపారం, అడగడానికి రైట్ లేదు. రెండు కోట్లు పోయింది సార్, ఎనిమిది కోట్లు ఒక నైజాం డిస్ట్రిబ్యూటర్ పోయింది సార్. చిన్న అమౌంట్ సార్ ఇది. ఇది కళ్యాణ్ గారికి తెలియాలి సార్. కళ్యాణ్ గారికి తెలియకుండా జరుగుతుంది ఇదంతా. కళ్యాణ్ గారికి తెలియడానికి ఇది నేను పెట్టాను. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. కళ్యాణ్ గారి దృష్టికి వెళ్తే కళ్యాణ్ గారి నాయకుడు ఎంత పెద్ద నాయకుడు అవ్వాలి రేపు. ఇలాంటివన్నీ తెలుసుకుంటే మాకు న్యాయం జరుగుద్ది. ఇలాంటివన్నీ తెలుసుకోలేకపోతే మా నాయకుడు చాలా నష్టం జరుగుద్ది. వేరే వాళ్ళకి ఇచ్చేసాము, మీకు ఇవ్వం సినిమా, మీరు రేపు ఇప్పుడు పని త్రీ పర్సెంట్ తక్కువ కట్టానండి నేను, ఇప్పుడు త్రీ పర్సెంట్ తక్కువ కట్టారు, ఇప్పుడు డబ్బులు మీ దగ్గర లేవు, మీరు కట్టలేరు, మీరు నష్టపోయారు. కానీ నష్టపోయింది ఎవరి వల్ల? నష్టపోయింది మీ వల్లే కదా. మిమ్మల్ని చేయమన్నాం, తిరిగి వన్ ఇయర్ వెయిట్ చేసాం, చేయాలిగా. మనం న్యాయం అడుగుతున్నాం సార్, దీంట్లో ఎవరిని మనం విమర్శించాలి, న్యాయం అడుగుతున్నాం, న్యాయం చేయాలిగా. వన్ ఇయర్ వెయిట్ చేసాం, వన్ ఇయర్ నుంచి సార్ ఎందుకు వెయిట్ చేసాం? కళ్యాణ్ గారి నమ్మకం మీద. ఇవాళ కళ్యాణ్ గారి దృష్టికి అట్లా ఇది, ఆయన కలవాలంటే అపాయింట్మెంట్ ఉండదు. మరి ఏం చేయాలి మేము? ఛాంబరు ఛాంబర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఫోన్ చేస్తే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు ఆయన. శరత్ మరార్ గారు ఫోన్ లిఫ్ట్ చేయరు, వాళ్ళ మేనేజరు తిడతాడు. అంటే మేము కోట్లు కట్టి తిట్లు తినాలండి. వన్ ఇయర్ నుంచి వెయిట్ చేసాము, టూ మంత్స్ నుంచి నేను తిరుగుతున్నా. టూ మంత్స్ నుంచి ఒక రోజు వెళ్ళి మార్నింగ్ నుంచి కూర్చుంటే మధ్యాహ్నం కలిసి కలిసి మేము ఓపెన్ చేయగానే పిలుస్తాం మిమ్మల్ని, బిజినెస్ ఇంకా ఓపెన్ చేయాలి, ఓపెన్ చేయగానే పిలుస్తాం, అలాగే మీకే కదా మాట్లాడి చేద్దాం అన్నారు. ఇవాళ మోసం చేస్తున్నారు. ఇప్పుడు ఐదు కోట్లు చెప్తున్నారు సార్, అంతకుముందు చేసిన సినిమాలు బట్టే ఉంటుంది కదా, అది కరెక్ట్ కాదు కదా. నష్టం ఇప్పుడు చెప్పే రేటుకి నష్టం తీసి రీజనబుల్గా ఇవ్వాలి కదా. అసలు మీరు మీరు కొనలేరు, మేము మీకు అమ్మం, మీరు మా దగ్గర రావద్దు, నీ అంత చూస్తా అంటే
ఈ మాట ఎవరన్నారు సార్?
వాళ్ళ మేనేజర్ శ్రీనివాస్ గారు మేమేంటో చూపిస్తా నీకు, పరువు నష్టం దా ప్రెస్ మీట్ పెడితే పరువు నష్టం దావేస్తారా? ఏం దావేస్తారో నేను మాట్లాడతా, కళ్యాణ్ గారు వస్తారు. వాళ్ళు పరువు నష్టం దావేస్తే అక్కడికి కళ్యాణ్ గారు వస్తారు, నేను రాను. కళ్యాణ్ గారు ఫ్యాన్స్ వస్తారు, ఆయన నమ్ముకున్న వాళ్ళు వస్తారు.
ఎంతోమంది ఫ్యాన్స్ సార్. షేర్ గ్యారంటీలు వేసి పాపం డబ్బులు ఏ డిస్ట్రిబ్యూటర్ ఎక్కడికి వెళ్తే మాకు పోయినాయి అని చెప్తాడు. మనం కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు అభిమానులు, మేము కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేస్తాము. అక్కడికి వెళ్తే బౌన్సర్లు ఉంటాడు, ఎవరు దగ్గరికి రానివ్వరు. ఆఫీస్కి వెళ్తే ఆఫీస్కి రారు ఆయన. పార్టీ ఆఫీస్కి వెళ్ళాను నేను, చేనేత కార్మికులది సభ మీటింగ్ జరుగుతుందంటే పార్టీ ఆఫీస్కి వెళ్ళా. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడికి అపాయింట్మెంట్, ఇక్కడ అపాయింట్మెంట్ ఎవరండి, ఇక్కడ ఓన్లీ పార్టీకి సంబంధించిన విషయాలు మాట్లాడతారు. ఇలాంటి విషయాలు మాట్లాడాలంటే మీరు సినిమా ఆఫీస్ దగ్గర కలవాలి ఆయన్ని అని చెప్పారు. నిన్నటి వరకు ఇస్తా అన్నారు సార్. వాళ్ళని నిన్నటి వరకు చెప్పి ఇవాళ మార్నింగ్ చెప్పారంట, మేము మీకు సినిమా ఇవ్వట్లేదు, మీరు ఈ రోజు వాళ్ళని అడగండి. అసలు ఈ రోజు వాళ్ళు ఎవరండి? అసలు మీ ఈ రోజు వాళ్ళు అయితే మీ ఈ రోజు వాళ్ళతో మేము ఆ ఈ రోజు సినిమాలన్నీ మేము చేయాలి కదా. మాకు ఈ రోజు వాళ్ళు ఎవరో తెలియదు. ఓన్లీ మేము కళ్యాణ్ గారు ఆఫీస్ని చూసి కళ్యాణ్ గారు మేనేజర్ అంటే కళ్యాణ్ గారు, తర్వాత ఆయన మేనేజర్ పెట్టినా అంటే మంచి అతను పెట్టుకొని ఉంటారు. ఇతను కళ్యాణ్ గారు అంటే కళ్యాణ్ గారు మాట ఏ మాట చెప్తే ఈ ఈ నోటి నుంచి ఆ మాట వస్తేనే మేము ఆ రోజు సినిమా కొన్నాం. ఇవాళ అలాంటి వ్యక్తి మళ్ళీ మాట మార్చి ఈ సినిమా ఏమనంటే ఏం చేస్తాం? నాకే కాదు, నైజాం అతనికి ఇవాళ ఎయిట్ క్రోర్స్ పోయింది sir. It's not a small amount. Andhra తెలంగాణలో ఐదుగురికి ఇచ్చారు పాత వాళ్ళకి. కృష్ణా, గుంటూ ఈస్ట్, వెస్ట్, గుంటూరు, వైజాగ్, సీడెడ్ అంతే. నెల్లూరు అతనికి ఇవ్వలేదండి. నెల్లూరు అతను ఆల్రెడీ ఛాంబర్లో పెట్టాం, మేము ఛాంబర్లో పెట్టాం. అయినా వీళ్ళ వల్ల ఛాంబర్ పెడితే మేము ఇవ్వం, మీరెవరు మాకు కాల్ చేయొద్దు. పాత వాళ్ళకి ఇస్తాం ప్రామిస్ చేశారు, అది అన్ని వెబ్సైట్లో ఉంది, అది అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న చాలామందికి తెలుసు. సినిమా ఇస్తాం నష్టపోయిన వాళ్ళకని. చిన్న నష్టం కాదండి, చాలా పెద్ద నష్టం. SardaarGabba Singh ఎంత నష్టం తెచ్చిందో అందరికీ తెలుసు. అది it's a open.